నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో మనము చాలా మంది అండి మాకు flower seeds కావాలి అని అడిగారు. మనం ఇంతకు ముందు కోంబో ఆఫర్ పెట్టాం కదా, అంటే వెజిటేబుల్ seeds flower seeds అన్నీ కలిపి పెట్టాను. అప్పుడు ఏమన్నారంటే మాకు flower seeds ఒక్కటే కావాలండి, మాకు వెజిటేబుల్ seeds వేసుకునేంత ప్లేస్ లేదు అన్నారు. కొంతమంది ఏమో మాకు flower seeds వద్దు, వెజిటేబుల్ seeds ఒక్కటే కావాలని అడిగారండి. అందుకని ఇప్పుడు ఏం చేశానంటే flower seeds సపరేట్గా, వెజిటేబుల్ seeds సపరేట్గా పెట్టాను. ఈరోజు అయితే ఫస్ట్ ఏమేమి seeds ఉన్నాయో చూద్దాము. అంతకన్నా ముందు ఒక లైక్ చేయండి, అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే చాలా మంది ఇంతకు ముందు నేను seeds ప్యాక్ చేసినప్పుడు ఇచ్చినప్పుడు కూడా ఎన్ని seeds ఉన్నాయి, ఎలా ప్యాక్ చేశారు, పోస్టల్ ఛార్జెస్ ఉన్నాయా లేదా, ఇవన్నీ డౌట్స్ అడిగారండి. ఆ డౌట్స్ అన్నీ మీకు క్లారిఫై చేయాలంటే మొత్తము వీడియో అనేది చివరి వరకు చూడండి. ఎటువంటి పోస్టల్ ఛార్జెస్ లేవండి. Seeds అనేది ఇప్పుడు ఏమేమి seeds ఉన్నాయి అనేది చూద్దాము. ఇవి వచ్చేసి శంకు పూలు అండి, light colour pink single petal, అలాగే light colour pink multi petal, తర్వాత వైట్ వచ్చేసి సింగిల్ పెటలు, వైట్ ముద్ద, అంటే నాలుగు కలర్స్ కలిపి మిక్స్ అండి ఇది. తర్వాత morning glory అండి, త్రీ కలర్స్ మిక్స్. మీకు ఇక్కడ పిక్స్ కూడా పెడతాను, చూ చూడండి. Morning glory three colours mix అండి. తర్వాత ఇది వచ్చేసి పోగబంతి అండి, పొగడబంతి అంటారు, గొంపరీనా అంటారు కదా, అది వచ్చేసి వైట్ అలాగే పింక్ కలర్, వైట్ పొగడబంతి అండి. తర్వాత ఇది కాశీరత్నం అండి, రెడ్ కలరు కాశీరత్నము. ఇవి వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ flowers అండి, లైట్ ఎల్లో కలరు అలాగే pink colour, light pink colour, రెండు కలర్స్ మిక్స్ అండి. ఇది ఈ రోజు వీడియోలో వచ్చేసి ఓన్లీ flower seeds ఒక్కటే చెప్పానండి. ఒక ఫోర్ డేస్ గ్యాప్ తీసుకొని వెజిటేబుల్ seeds అనేది అనౌన్స్ చేస్తాను. ఇప్పుడైతే ఓన్లీ flower seeds మాత్రమే. ఇవి ఆరు రకాల seeds అండి. ఇవన్నీ కలిపి త్రీ హండ్రెడ్ రూపీస్, ఎటువంటి పోస్టల్ ఛార్జెస్ లేదు. ఒకవేళ మీకు అడీనియం seeds కావాలి అంటే కనుక దానికి సపరేట్ అమౌంట్ అవుతుందండి. మీకు కావాలంటే కనుక మీరు మెసేజ్ చేయండి, నేను దాని అమౌంట్ అనేది చెప్తాను. దీని మీద కనిపిస్తుంది కదా నెంబర్కి, దానికి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ ఏం చేయకండి. ఇంతకు ముందు కూడా పదే పదే అందరు కాల్స్ చేస్తున్నారండి, దయచేసి కాల్స్ అయితే చేయకండి. అంటే ఆ నెంబర్ పర్సనల్ నెంబరు కాబట్టి అది ఎవరు లిఫ్ట్ చేయరండి. ఓన్లీ ఈ seeds వాటికి మెసేజెస్ మాత్రమే. మీరు ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. త్రీ హండ్రెడ్ రూపీస్, ఎలాంటి పోస్టల్ ఛార్జెస్ అయితే లేవు. ఒక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.